దేశంలో ఉపాధి హామీ పథకానికి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సవరణలు విజయవంతమైతే కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా పూర్తిగా ముగిసినట్లేనని బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వికారాబాద్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఉపాధి హామీ పథకాన్ని కాంగ్రెస్ పార్టీ తమ రాజకీయ అస్త్రంగా ఉపయోగించుకుందని, అయితే బీజేపీ ప్రభుత్వం తీసుకున్న సవరణలతో పథకం మరింత పారదర్శకంగా ప్రజలకు ఉపయోగకరంగా మారుతుందని అన్నారు.
మొన్ననే పార్లమెంట్ ఖతమైంది, మళ్ళీ బడ్జెట్ సెషన్ రాబో వస్తున్నది. ఎన్నో మంచి పథకాలు, మంచి బిల్లు పాస్ అయినాయి. అందులో అన్నిట్లో ముఖ్యమైనది ఏంటంటే ఉపాధి హామీ. కొత్త ఉపాధి హామీ బిల్లు పాస్ అయింది. దాంతో దేశానికి ఎంతో లాభం. కొత్త ఉపాధి హామీ బిల్లు ప్రత్యేకంగా ఏంటంటే, ఇది ఉపాధి హామీ అనేది వెనకట బ్రిటిష్ జమానా నుంచి ఉండే. వెనకట బ్రిటిష్ జమానాలో ఇండియన్ ఫ్యామిన్ కోడ్ అని పద్దెనిమిది వందల ఆ జమానాలు ఉండే. అదే కాదు, స్కేర్సిటీ రిలీఫ్ అని ఉండే బ్రిటిష్ జమానాలో. ఏదో బిచ్చం ఇచ్చినట్టు వాళ్ళు ఇచ్చేది కరువు కాలంలో. కరువు కారణం వాళ్ళే, మళ్ళీ బిచ్చం ఇచ్చేది వాళ్ళే, అట్లుండేది. దాని తర్వాత స్వాతంత్రం వచ్చింది. దాని తర్వాత కూడా ఒక ప్రథమ హక్కు అని అంబేద్కర్ గారు చెప్పిండ్రు, రైట్ టు వర్క్. ఓ పని, ఉపాధి కూడా అదొక ప్రమద ప్రథమ హక్కు అని చెప్పిండ్రు. దాని తర్వాత రూరల్ మ్యాన్ పవర్ ప్రోగ్రామ్ అని పంతొమ్మిది వందల అరవైలో వచ్చింది. దాని తర్వాత crash scheme for rural employment డెబ్బై ఒకటిలో వచ్చింది. దాని తర్వాత కొన్ని కొన్ని రాష్ట్రాలు, మహారాష్ట్ర అటువంటి రాష్ట్రాలు డెబ్బై ఏళ్ళ మహారాష్ట్ర ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ వచ్చింది. దాని తర్వాత ఎనభైల, ఇది కొత్తది కాదు, ఉపాధి హామీ వెనకటి సంది బ్రిటిష్ జమానా నుంచి నడుస్తూ ఉన్నది.
నియామక ఉత్తర్వులు వెంటనే జారీ చేయాలని డిమాండ్ చేస్తూ గ్రేడ్ టూ ల్యాబ్ టెక్నీషియన్ అభ్యర్థులు కోటిలోని Public Health and Family Welfare Director కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ నిరసనకు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య మద్దతు తెలిపారు. ఎంపికైన అభ్యర్థులతో కలిసి ఆయన ఓ చిన్న పాపను ఎత్తుకొని కార్యాలయం ముందు బైఠాయించారు.
వైద్య ఆరోగ్య శాఖలో సెలెక్ట్ అయినటువంటి గ్రేడ్ టూ ల్యాబ్ టెక్నీషియన్స్ పన్నెండు వందల ఎనభై మంది ఎనభై నాలుగు మంది సెలెక్ట్ అయ్యారు. వారికి వెంటనే పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని ఈరోజు వందలాది మంది డైరెక్టరేట్ కార్య వచ్చి డైరెక్టర్ గారిని కలవడం జరిగింది, చర్చ జరపడం జరిగింది. అయితే ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున రిక్రూట్ చేసేది, చాలా గ్రేట్ విషయం ఇది. పన్నెండు వందల ఎనభై నాలుగు మంది ల్యాబ్ టెక్నీషియన్స్, ఐదు వేల ఐదు మంది.
నర్సులు, స్టాఫ్ నర్సులు, ఐదు వందల పైగా డాక్టర్లు, ఇట్లా వైద్య ఆరోగ్య శాఖలో పెద్ద బల్క్ రిక్రూట్మెంట్ అనేది ఎప్పుడు ఇంత పెద్ద మొత్తంలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా జరగలేదు. అంత పెద్ద మొత్తంలో జరిగినందుకు నేను ప్రభుత్వాన్ని, ప్రత్యేకంగా మన డైరెక్టర్ గారిని, మంత్రి దామోదర్ గారిని నేను అభినందిస్తున్నా. అయితే ఈ కొద్దిగా ఎన్నికలు రావడం, లోక సెలెక్ట్ అయిన వాళ్ళందరూ దాదాపు రెండు మూడు నెలల నుంచి వెయిట్ చేస్తున్నాం. పంచాయతీరాజ్ కోడ్ రావడం, అన్ని ఎన్నికల కోడ్ రావడం, బై ఎలక్షన్ కోడ్ రావడం తోటి ఆగిపోయిండే. ఇప్పుడు డైరెక్టర్ గారు హామీ ఇచ్చాడు, శనివారంలోగా ఎలక్షన్ కోడ్ రాకముందే, అంటే ఎలక్షన్ కోడ్ వస్తుందని భయపడుతున్నారు వీళ్ళు అభ్యర్థులు, అది రాకముందే అంటే ఇక నిర్దిష్టమైన డేటు శనివారం బార్డర్, శనివారం లోగా మీకు అందరికి ఆర్డర్ ఇస్తా అని చెప్పి డైరెక్టర్ రవీంద్ర నాయక్ గారు హామీ.
వైశ్యుల అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు పెద్దపీట వేశారని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల ఆహార భద్రతా శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. హైదరాబాద్లో వైశ్య కిరణం పక్షం పత్రిక ఇరవై ఐదవ రజతోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఆర్య వైశ్యులు రాజకీయ రంగంలోకి రాణించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు.
కుల పెద్దలు అందరూ కూడా ఒకసారి డిస్కస్ చేసి ఒక ప్లాన్ అప్రోచ్ లో పోవాలా. ఖచ్చితంగా ప్రతి క్యాబినెట్, ప్రతి గవర్నమెంట్ లో ఒక వైశ్యుడు అనేవాడు ఖచ్చితంగా మినిస్ట్రీలో ఉండేలాగా చూసుకునే బాధ్యత మన పెద్దల పైన ఉంది, వైశ్యుల పైన ఉంది. సో మీరందరూ కూడా సహకరిస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా. అలాగే గోసేవ, మనం అన్ని సేవలు చేస్తాం. నేను ఎప్పుడు చెప్తా, ఇట్లా అకేషన్స్ వచ్చినప్పుడు నేను చెప్తుంటా, ఒక లివింగ్ ఎగ్జాంపుల్ నేనే అండి. గో సేవ చేసిన దానికి నేను ఇంత ఎదిగినానని నేను అనుకుంటా. మా ఫాదర్ సపోర్ట్ అన్నీ ఉన్నాయి, ఏదున్నా సేవ కార్యక్రమాలు ఎన్నో చేసినాం, మంచి పేరు తెచ్చుకున్నాం. బట్ నా నాకెప్పుడు గో సేవ చేసినప్పటి నుంచి నాలో మార్పులు కానీ ఎన్నో జరిగినా, ఈ రోజు ఇంత ఎత్తు ఎదిగినానంటే కూడా గో సేవ చేసిన దానికి ఎదిగినాననే ఫీలింగ్ అయితే నాకు చాలా బాగుందండి. మీకు ఇంకోటి తెలుసో లేదో, మన ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యన పేరు వాసవి పెను వాసవి పెనుకొండ అని కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అక్కడ చంద్రబాబు గారు గుర్తించి దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ వైశ్యులు మనకేశారు, మనం వాళ్ళు చెప్పే ఇష్యూస్ ఏమన్నా ఉన్నా తీసుకోపోయి ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పి ఉద్దేశంతో
ఉచిత వైద్య శిబిరాలు సమాజ సేవకు ఎంతగానో దోహదం చేస్తాయని బీజేపీ గోల్కొండ జిల్లా అధ్యక్షుడు ఉమామహేశ్వర్ చంద్రశేఖర్లు పేర్కొన్నారు. ఈ మేరకు హైదరాబాద్ బేగం బజార్లోని సనాతన ధర్మశాల ఆవరణలో Satyasundaram helping hands foundation chairman Thakur Gopal Singh నేతృత్వంలో మెడిసిటీ ఆసుపత్రి సహకారంతో పేద రోగుల కోసం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరం ప్రారంభోత్సవానికి ఉమామహేందర్, బీజేపీ సీనియర్ నాయకులు రఘునందన్ యాదవ్, మాజీ కార్పొరేటర్ పరమేశ్వరి సింగ్, దినేష్ యాదవ్, బిన్ని శ్రీనివాస్, దినేష్ హాజారి ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉమామహేందర్ మాట్లాడుతూ ఠాకూర్ గోపాల్ సింగ్ ఒక మంచి ఆలోచనతో ఆరోగ్యమే మహాభాగ్యం అనే నానుడి ప్రతి ఒక్కరూ అనుసరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని గ్రహించి ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్య శిబిరాలను గత రెండు సంవత్సరాలుగా విజయవంతంగా నిర్వహించుకుంటూ ముందుకు వెళ్లడం గొప్ప విషయమన్నారు. అనంతరం చైర్మన్ ఠాకూర్ గోపాల్ సింగ్ మాట్లాడుతూ ఈ వైద్య శిబిరానికి ప్రజల నుండి మంచి విశేష స్పందన లభించిందని అన్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు మొదటి రోజు వెయ్యి మందికి పైగా రోగులకు చికిత్సలు అవసరమైన వారికి మందులను ఉచితంగా అందజేశామన్నారు. ఈసారి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ సహకారంతో క్యాన్సర్ స్కానింగ్, సెట్ స్కానింగ్ నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో Medicity hospital C E O Nish Merchant, Ranu Singh Raj Purohit, Satyasundaram helping hand foundation ప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ये हेल्थ कैंप एक एडवांस हेल्थ कैंप है, जिसमें सारे स्पेशलिटी लगाए गए हैं और यहाँ पर कैंसर डिटेक्शन मशीन भी लगाई गई है। ये health camp Satya Sundar helping hand foundation और मेडिसिटी हॉस्पिटल के साथ मिलकर किया जा रहा है। ये हमारा सेकंड मेगा हेल्थ कैंप है, जिसमें सारे स्पेशलिटी आपको लगभग सारे स्पेशलिटी यहाँ अवेलेबल है। कैंसर डिटेक्शन मशीन यहाँ पर स्क्रीनिंग मशीन अवेलेबल है, चेस्ट स्क्रीनिंग अवेलेबल है, पेप स्कैन है। आपको बहुत सारे ऐसे स्पेशलिटीज़ है जो आपको एक हेल्थ कैंप में नहीं मिल सकते। मैं यहाँ की आसपास की जनता को हाथ जोड़कर विनम्रता से ये कहना चाहता हूँ कि आप सभी आइए और इसका लाभ उठाइए। ये जो हेल्थ कैंप है, ये हेल्थ कैंप बार बार।
ఫ్రీ మెడికల్ క్యాంప్ నడుస్తుంది. ఇక్కడ నాలుగు స్పెషాలిటీ కాకుండా సూపర్ స్పెషాలిటీ కూడా ఉన్నాయండి. From orthopedic to your ophthalmology, pulmonology, neurology, cardiology, even your P E T scan, cancer screening machines అన్నీ ఉన్నాయి. ఇది రెండు రోజుల కార్యక్రమం. ఈ రోజు ఇంకా రేపు, fifth and sixth of January, two days నుంచి ఉంది. ఇప్పుడు దాకా పొద్దున్న నుంచి almost eight hundred plus patients వచ్చి చెకప్ చేసుకున్నారు. ఈవినింగ్ ఇంకా వస్తారు. రేపు కూడా ఉందండి. We are expecting almost four thousand plus patients to come and check. ఇక్కడ ఏంటంటే నార్మల్లీ నార్మల్ హెల్త్ చెకప్ కాకుండా every checkup, even from your E C G, scanning, P E T scanning, cancer screening, plus దాంతోపాటు ఫ్రీ మెడిసిన్స్ కూడా.
సరస్వతి శిశు మందిర్తో తనకున్న అనుబంధాన్ని చెబుతూ కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి bandi sanjay కుమార్ భావోద్వేగానికి గురయ్యారు.
విద్యార్థులతో మాట్లాడుతూ సరస్వతి శిశు మందిర్ మీ స్కూలా నా స్కూలా, ఇది మన స్కూల్ అంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. కరీంనగర్లోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్న సరస్వతి శిశు మందిర్లో ఖేల్కూద్ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్య అతిథులుగా హాజరైన కేంద్ర మంత్రి ఆటల పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శిశు మందిర్ అంటే ఒక బిల్డింగ్ గురించి కాదు, హంగు ఆర్భాటం అంతకంటే కాదు అన్నారు. దేశ భవిష్యత్తు అయిన విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దుతున్న కర్మాగారమన్నారు. మానవీయ విలువలను విద్యార్థుల్లో పెంపొందిస్తూ దేశ భవిష్యత్తు కోసం నవతరాన్ని ఎటువంటి క్రెడిట్ ఆశించకుండా మౌనంగా తయారు చేస్తున్న దేవాలయమన్నారు. శిశు మందిర్లో చదువుకోవడం నిజంగా తమ అదృష్టమని తెలిపారు.
నేను మీ స్కూలా, మీరు నా స్కూలా? అట్లా కాదు, మనం అందరం స్కూల్ శిశు మందిర్ అనాలి. మన స్కూల్ ఏం పేరు? శిశు మందిర్, అంతేనా కదా? శ్రీ సరస్వతి శిశు మందిర్ స్కూల్ మంచిదా కదా? శిశు మందిర్ స్కూల్లో ఏం నేర్పుతున్నారు? ఎవరొకరు చెప్పాలి. ఏం నేర్పుతున్నారు? సంస్కారం ముఖ్యమా, చదువే ముఖ్యమా? చదువు వద్దా? ఆ ఒక్కని ఇప్పుడు సంస్కారం, చదువు. కాబట్టి శిశు మందిర్ పాఠశాల యొక్క ఉద్దేశం కూడా, లక్ష్యం కూడా అదే. శిశు మందిర్ పాఠశాల అంటే బిల్డింగ్ కాదు, లేకపోతే ఇంకా హంగు ఆర్పాటాలు కాదు. శిశు మందిర్ విద్యాలయం అంటే మౌనంగా దేశ భవిష్యత్తును నిర్మిస్తున్నటువంటి ఒక కర్మాగారమే శిశు మందిర్ పాఠశాల. దేశ భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ఎప్పుడు కూడా మీ స్కూల్లో ఊకే ప్రతిరోజు చర్చిస్తూ ఉంటారా దేశం గురించి? ఊకే చదువు చెప్తారా? అన్ని విషయాలు చెప్తారా? అన్ని విషయాలు చెప్తారు కదా. కానీ శిశు మందిర్ పాఠశాలలో చదవడం నిజంగా మన అదృష్టం. నేను శిశు మందిర్ పాఠశాలలో చదివిన అందరూ కూడా ఇప్పుడు ఐఏఎస్ లేరు, ఐపీఎస్ లేరు, group one group two ఆఫీసర్లు అయ్యారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు. నేనేమైనా, నేను ఎందుకైనా మినిస్టర్, ఎందుకైనా దేనివల్ల అయినా శిశు మందిర్ పాఠశాలలో చదివినా కాబట్టి నేను మినిస్టర్నైనా, ఎంపీ అయినా మినిస్టర్ అయినా, అవునా కదా? మీరు కూడా మినిస్టర్ ఎంపీ కావాలంటే శిశు మందిర్ పాఠశాల కూడా మీరు కూడా అవుతారు. శిశు మందిర్ పాఠశాల ఎప్పుడు వ్యాపార ప్రకటనలు చేయదు. శిశు మందిర్ ఎప్పుడు ఫీజుల కోసం ఆతృత పడరు. శిశు మందిర్ పాఠశాల ప్రభుత్వ పాఠశాల కాదు. శిశు మందిర్ పాఠశాల ప్రైవేట్ పాఠశాల అసలే కాదు. శిశు మందిర్ పాఠశాలలో లక్ష్యం ఏంటంటే ఒకటే లక్ష్యం, లక్ష్యం ఏంటంటే దేశ భవిష్యత్తు. దేశ భవిష్యత్తుకు నవతరాన్ని తయారు చేయడమే శిశు మందిర్ పాఠశాల యొక్క లక్ష్యం.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో అనుమతులు లేకుండా నడుస్తున్న ఓ పాఠశాలలో చదువుకునే విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడన్న ఆరోపణలతో ప్రధానోపాధ్యాయుడిని తల్లిదండ్రులు పట్టుకుని పోలీసులకు అప్పగించిన ఘటన కలకలం రేపింది. చంద్రగిరి నగర్ కాలనీలో నిస్సి స్వాతి పేరుతో ఎలాంటి అనుమతులు లేకుండా ఓ పాఠశాలను విజయకుమార్ అనే వ్యక్తి గత కొంతకాలంగా నిర్వహిస్తున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థినులతో ఇంటి పనులు చేయించడమే కాకుండా వారి పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ విషయం బయటకు చెబితే పరీక్షల్లో ఫెయిల్ చేస్తామని బెదిరించేవాడని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపించారు. నిన్న పదవ తరగతి చదువుతున్న ఓ విద్యార్థినిని తనతో జరిగిన ఘటనను తల్లిదండ్రులకు చెప్పడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనపై ఆగ్రహానికి గురైన తల్లిదండ్రులు పాఠశాల వద్దకు చేరుకుని ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అనంతరం ప్రధానోపాధ్యాయుడు విజయ్ కుమార్ను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. సమాచారం అందుకున్న జగద్గిరిగుట్ట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంఈఓ జెమినీ కుమారి మాట్లాడుతూ అనుమతులు లేకుండా నడుస్తున్న పాఠశాలలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్న సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమలను రక్షించాలని ప్రభుత్వానికి Telangana small scale industries association ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు టి చందర్బాబు, ఎంఏ వాసే, ఉపాధ్యక్షులు వెంకటరాజు మాట్లాడారు.
కేజీబీవి నూట అరవై కోట్లది టెండర్ రిలీజ్ చేసి పెద్దవారికి అంటగట్టారు. అందులో ఎవ్వరికి కూడా అర్హత లేదు. మఫత్లాల్ ఏమో బట్టల కంపెనీ, ట్రూఫా ఏమో రెండు మూడు ఏళ్లలో ఉన్న కంపెనీ, మెగా ఇంజనీరింగ్ సంబంధించిన వాళ్ళు, మిగతా వాళ్ళందరూ సిండికేట్ ఫామ్ అయ్యి దీన్ని ఆర్డర్ చేశారు. అందరూ ఫ్యాబ్రికేట్ చేసి టెండర్లని ఫ్యాబ్రికేట్ చేస్తున్నారు. ఇక్కడ మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటంటే టెండర్ని ఫ్యాబ్రికేట్ చేసి ఒక్క రూపాయిది మూడు రూపాయలు, నాలుగు రూపాయలకి ఇది పదిహేను వందల రూపాయల్లో సప్లై చేయవలసిన బంకర్ బెడ్ ముప్పై మూడు వేల నాలుగు వందల నలభై ఆరు రూపాయలకి పర్చేజ్ ఆర్డర్ రిలీజ్ చేశారు. పోనీ అది ఎవరికైనా మన తెలంగాణ వాళ్ళకి వచ్చిందా? కాదు. ఇది పెద్దలు మెథడాక్స్ అని ఎంపీ ఇండోర్ బేస్డ్ కంపెనీకి ఇస్తున్నారండి. వాళ్ళు తయారు చేసి ఇచ్చి వీళ్ళు మన గవర్నమెంట్కి సప్లై చేస్తున్నారు. అంటే మన తెలంగాణలో లేరా, తయారు చేసేటోళ్ళు లేరా, చేయలేరా? మెథడాక్స్కే ఇవ్వాలా, ఎంపీ వేరే స్టేట్కి ఇవ్వాలా? ఏ మన మన తెలంగాణలో లేరా? ఎంప్లాయ్మెంట్స్ రోడ్డు మీద తిరగాల? వాళ్ళకు బతుకులు లేవా? వాళ్ళకు పెళ్ళాం పిల్లలు లేరా? ఇది మన బ్యూరోక్రాట్స్ చేసే పనులు. వాటినందరినీ
ఇకేబానా ఇంటర్నేషనల్ హైదరాబాద్ చాప్టర్ రెండు వందల యాభై ఆధ్వర్యంలో బేగంపేట్ మ్యారీగోల్డ్ హోటల్లో వార్షిక ఇకేబానా ప్రదర్శన ఘనంగా జరిగింది.
ఈ Immediate past president of Ikebana International Hyderabad chapter and uh, program chair. So every year uh, మేము జాన్ సిక్స్త్ నాడు ఈ యాన్యువల్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తాము. ఎందుకంటే మా founder president Ramani Nambiar, late Ramani Nambiar anniversary రోజున we host this exhibition where members come and create the styles, various styles అన్నమాట. సో this year theme వచ్చేసి Festive Hues, celebration of one thirty years of the Ohara School of Ikebana, Japan. Ohara School is one of the oldest schools of Ikebana, which is practiced in Japan. And over the years, we have five headmasters who have created various styles, దానికి రూల్స్, రెగ్యులేషన్స్ అవన్నీ పెట్టారు.
So every year we celebrate Ikebana exhibition on her anniversary. So uh, today's exhibition has got um, Ikebana arrangements from the Ohara School of Ikebana anamata. And uh, Ohara School of Ikebana is one of the oldest schools of Ikebana. Ikebana means Japanese flower arrangement. And uh, today we are celebrating this uh, by depicting, also uh, commemorating the one thirtieth year from the Ohara schools to start అయినప్పటి నుంచి జపాన్ టోక్యోలో వన్ థర్టీ ఇయర్స్ అయిందనమాట. దానికోసం కరికులం బేస్డ్ అంటే స్టార్టింగ్లో ఒక బిగినర్ ఇది కోర్స్ నేర్చుకుంటే, ఇకెబానా నేర్చుకుంటే ఎక్కడ స్టార్ట్ చేస్తారు, వెరీ బిగినర్స్ నుంచి లాస్ట్ మాస్టర్ అయ్యేదాకా. సో ఆ పద్ధతిలో ఆ రకంగా బిగినర్స్ నుంచి high scale high highest highest arrangement వాళ్ళు ఏం నేర్చుకుంటారు, అది హానా ఈశ్వర్ నుంచి బుంజిన్ రెంప అంతవరకు అరేంజ్మెంట్స్ ఇన్ ఆర్డర్ చేశాము. సో that ఇది ఈ స్పాన్ ఆఫ్ వన్ థర్టీ ఇయర్స్లో ఫైవ్ హెడ్ మాస్టర్స్.
సరైన అవగాహన లేక ప్రజలు వీధి కుక్కలను పట్టించుకోకపోవడం వల్ల క్రమంగా ఎన్నో రకాల వీధి కుక్కల సంతతులు అంతరించిపోతున్నాయని quick reaction bag director Kalyani Prasad ఆవేదన వ్యక్తం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె క్విక్ రియాక్షన్ బ్యాగ్ ప్రతినిధి సింధుజాతో కలిసి మాట్లాడారు. విదేశీ సంతతులకు చెందిన కుక్కలతో పోలిస్తే భారతదేశ వీధి కుక్కలు అత్యంత ఆరోగ్యకరమైనవి అని, అత్యంత తక్కువ ఖర్చుతో మనకు వీలున్న ఆహారం పెట్టి వ్యాక్సినేషన్ వేయించగలిగితే వాటి మనుగడ కొనసాగుతుందని అన్నారు. వీధి కుక్కల వలన ఉన్న ప్రయోజనాలు ఒక విధంగా అందరికీ తెలిసినవే అని అన్నారు. అందుకే క్విక్ రియాక్షన్ బ్యాగ్ ప్రైవేట్ సంస్థ అయిన సహజ హితం కోసం ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం చేయడంలో భాగంగా వీధి కుక్కల మనుగడ కోసం పోరాడుతూ ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు.
ఇటు చూడండి.
Yeah, my name is Okay.
తెలుగులో తెలుగులో మాట్లాడండి.
మీ పేరు, హోదా.
చూసి చెప్పండి మేడం, కెమెరాని చూసి చెప్పండి.
Oh, sorry. Name of the
యా, నా పేరేమో కళ్యాణి ప్రసాద్ అనమాట. We are representing Q R B and it's private company. మేము చేసేది ఏంటంటే అవగాహన పెరగాలనేసి we are creating a campaign about Indian dogs. అదేంటంటే మన ఇండియన్ డాగ్స్ చాలా ఉన్నాయి, బ్రీడ్స్ చాలా ఉన్నాయి. అందులో about twelve almost verge of ఎక్స్టింక్షన్లో ఉన్నాయన్నమాట. So we are appealing to everybody that please preserve the Indian dogs as much as we want to preserve other dogs as well అని చెప్పేసి, that is the main appeal. Number two ఏమంటున్నామంటే, we are starting out a campaign called Buddies Not Baddies, okay? So ఇదేంటంటే మనము కుక్కల్ని మీరు ఫ్రెండ్స్గా ట్రీట్ చేసుకోండి, ఫ్రెండ్స్గా ట్రీట్ చేసేసుకోండి, సో that you know మీరు వాళ్ళు అన్- మనం అందరం హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఓకే, మీరు భయపడడానికి అవసరం లేదు. మా వ్యాక్సినేట్ చేసి ఒక్కసారి వ్యాక్సినేట్ ఎవ్రీ ఇయర్లీ వాళ్ళకి వ్యాక్సినేషన్ పెట్టేసి కొంచెం అన్నం కొంచెం నీళ్ళు పెడితే everybody will be happy. అది program we are starting off from next month in all the schools, whichever schools permit us, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చేస్తాము. రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ చేస్తాము. ఆల్ the మన అదర్ లేబర్ ఆర్గనైజేషన్ ఎక్కడ వేరెవర్ పాసిబుల్ ఎంట్రీ ఎవరు మనం అలో చేస్తాం మమ్మల్ని అలో చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము అవేర్నెస్ సెషన్స్ చేస్తాము. పదకొండు నుండి ఫస్ట్ స్టార్ట్ చేస్తాం. స్కూల్స్లో కూడా we want to start, but schools మనం అలో అంటే ఇంకా వర్కింగ్ అవుట్ అనమాట. ఆ డైనమిక్స్ వర్కౌట్ చేశాక we'll be having a detail plan ఎలా.
Nacharam H M T Nagar development forum, Nacharam anti drug forum, S S S Yuvasena వ్యవస్థాపకుడు మామిడాల సంతోష్ రెడ్డి ఆధ్వర్యంలో సే నో టు డ్రగ్ అనే నినాదంతో డ్రగ్స్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా నాచారం చౌరస్తా నుండి హెచ్ఎంటీ నగర్లోని జీహెచ్ఎంసీ పార్క్ వరకు ర్యాలీ చేపట్టారు. ర్యాలీలో వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ర్యాలీకి Telangana Eagle Force D S P K Saidulu ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు మత్తు పదార్థాల పట్ల అవగాహన కల్పించారు. యువత మారక ద్రవ్యాల బారిన పడి తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని ఆయన సూచించారు. తమ చుట్టూ ప్రాంతాల్లో ఎవరైనా డ్రగ్స్ క్రయ విక్రయాలు జరిపినట్లయితే ఒకటి తొమ్మిది సున్నా ఎనిమిది నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలని సూచించారు.
వచ్చినట్టయితే మాది ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉన్నది డిపార్ట్మెంట్ది, వన్ నైన్ జీరో ఎయిట్కు మీరు ఫోన్ చేసి చెప్తే ఎవరైతే డ్రగ్స్ వాడుతూ ఉన్నారో వాళ్ళ మీదనే యాక్షన్ తీసుకుంటాం. కానీ ఎవరైతే ఇన్ఫార్మెంట్స్ ఉన్నారో వాళ్ళకు ఎలాంటి హాని కలగకుండా వాళ్ళని ఇన్ఫార్మెంట్స్ మేము సేవ్ చేసుకుంటూ మేము రక్షించుకుంటూ ఎవరైతే డ్రగ్స్ తింటున్నారో, తాగుతూ ఉన్నారో, లేకుంటే ఎవరు అమ్ముతూ ఉన్నారో అనే వాళ్ళ మీద చర్యలు తీసుకున్నాం. కాబట్టి ఎవరైనా సరే డ్రగ్స్ అనేది మీ నోటీస్కి వచ్చినట్టుంటే వన్ నైన్ జీరో ఎయిట్కు ఇవ్వాలి. ముఖ్యంగా ఇటువంటి మంచి కార్యక్రమం ఉదయం తొమ్మిదిన్నర గంటల నుండి మొదలుకుంటే ఆ రమారమి ఇప్పుడు పన్నెండున్నర దాకా కూడా వీళ్ళు ఆర్గనైజ్ చేశారు. మంచిగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ లోకల్ పోలీసు కూడా మా అందరు కూడా ఈ ర్యాలీ నిర్వాహకులు అందరూ కూడా సహకరించుకుంటూ ఎలాంటి పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళకు స్నాక్స్, అరటి పండ్లు, బిస్కెట్స్ కూడా ఇచ్చుకుంటూ వాళ్ళకి ఎంకరేజ్ చేసుకుంటూ పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా.
ఇది ఎందుకంటే ఇప్పుడు మన దేశాన్ని నాశనం చేయడానికి ఏదైతే శత్రు దేశాలు జరుపుతున్నటువంటి ఒక అరాచక కుట్రలో భాగం ఇది. యాంటీ దీన్ని మనం నార్కో టెర్రరిజంగా చెప్పుకుంటాం. చాలా చోట్ల మనకి పిల్లల్ని టార్గెట్ చేసి, యూత్ని టార్గెట్ చేసి చాక్లెట్స్ రూపంలో రకరకాల ఫామ్స్లో ఈ డ్రగ్స్ని మన సమాజంలోకి పంపిస్తూ ఉన్నారు. సో ఇది చాలా ఘోరమైనటువంటి అడిక్షన్. ఇది ఇది మామూలు అడిక్షన్స్ కంటే డ్రగ్ అడిక్షన్ అనేది చాలా డేంజరస్ థింగ్. ఇది దీనికి ఒక్కసారి అలవాటు పడితే విత్ ఇన్ టూ ఇయర్స్లో మనిషి చనిపోయే ప్రమాదం ఉంటుంది.
సైబర్ క్రైమ్ కోర్సులు నేర్చుకుంటున్నానంటూ హైదరాబాద్కు వచ్చిన ఓ వ్యక్తి ఏటీఎంలలో టెక్నికల్ పద్ధతులతో డబ్బులు దొంగిలిస్తున్న ఘటన మియాపూర్లో వెలుగు చూసింది. అర్ధరాత్రి డయల్ హండ్రెడ్కు వచ్చిన కాల్తో అప్రమత్తమైన పోలీసులు నిందితుడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మియాపూర్ ఏసీపీ why Srinivas Kumar వివరాల ప్రకారం అర్ధరాత్రి డయల్ హండ్రెడ్కు ఏటీఎంలో అనుమానాస్పద వ్యక్తి ఉన్నాడన్న సమాచారం అందింది. వెంటనే స్పందించిన మియాపూర్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఏటీఎం నుండి డబ్బులు దొంగిలిస్తున్న సమయంలో నిందితుడిని పట్టుకున్నారు. నిందితుడు సైబర్ క్రైమ్ కోర్సులు నేర్చుకునేందుకు హైదరాబాద్కు వచ్చినట్టు వెల్లడైంది. కోర్సుల్లో భాగంగా ఏటీఎంలలో డబ్బులు ఎలా దొంగిలించాలో శిక్షణ పొందినట్లు పోలీసులకు తెలిపాడు. ప్రత్యేకంగా కొన్ని కంపెనీల ఏటీఎంలను ఎంపిక చేసుకుని వాటి టెక్నికల్ లోపాలను గుర్తించి ఏటీఎంలో కస్టమర్ డబ్బులు డ్రా చేసే సమయంలో నగదు బయటకు రాకుండా చేసే డివైజ్ను అమర్చేవాడు. కస్టమర్ డబ్బులు రాలేదని భావించి వెళ్లిపోగానే నిందితుడు ఏటీఎం నుండి నగదు తీసుకునేవాడు. ఈ కేసులో వడ్డే కాటమయ్య అనే వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. మరో నిందితుడు రామాంజనేయులు పరారీలో ఉన్నాడని, అతని కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయని ఏసీపీ వెల్లడించారు. జల్సాలకు అలవాటు పడి విలువైన ద్విచక్ర వాహనాలను టార్గెట్ చేస్తూ చోరీలకు పాల్పడుతున్న ఓ ముఠాను మియాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. మెకానిక్ వృత్తిని ఆసరాగా చేసుకుని బైక్ లాక్లు ఈజీగా తెరిచి చోరీలు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. మియాపూర్ ఏసీపీ why Srinivas Kumar వివరాల ప్రకారం శేర్లింగంపల్లి, మియాపూర్ పరిధిలో ద్విచక్ర వాహనాల చోరీలు పెరుగుతున్న నేపథ్యంలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయగా సాయి కిరణ్, లీలా సాయి అనే ఇద్దరు నిందితులను పోలీసులు పట్టుకున్నారు. విచారణలో ఈ ముఠా మొత్తం ఏపీకి చెందిన నలుగురు సభ్యులతో పనిచేస్తున్నట్లు గుర్తించారు. దొంగతనాల్లో భాగస్వామిగా ఉన్న విజయ శివసాయి ప్రసాద్ ప్రస్తుతం అనకాపల్లి ఏపీ పోలీసుల పరిధిలో ఉన్నాడని, మరో నిందితుడు గడ్డెం ప్రవీణ్ పరారీలో ఉన్నాడని ఏసీపీ తెలిపారు. నిందితులు గతంలో అత్తాపూర్ పరిధిలో కూడా కేసులు ఎదుర్కొన్నారని, జైలు నుండి బయటకు వచ్చినప్పటికీ వారి ప్రవర్తనలో మార్పు రాలేదని చెప్పారు. మెకానిక్ వృత్తి తెలిసిన సాయి కిరణ్ విలువైన బైకులను టార్గెట్ చేస్తూ యమహా, కేటీఎం, డ్యూక్ వంటి ద్విచక్ర వాహనాలను చోరీ చేసి చాసిస్ నెంబర్ మార్పులు చేసి అమ్ముతున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ కేసులో ఇప్పటి వరకు ఎనభై లక్షల విలువైన ఇరవై ఒకటి ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నామని, నిందితులపై చీటింగ్, ఫోర్జరీ కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించామని ఏసీపీ వెల్లడించారు.